Praise the lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము శుక్రవారాన్ని ప్రభువారు మనకిచ్చినందుకు దేవాతి దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిస్తూ హల్లెలూయా చదుదామా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. రండి ప్రియా దైవ జన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని మరి క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త మత్తయి సువార్తలో ఒక మాటను చదువుకుందాం. మత్తయి శుభవార్తలో పదహారవ అధ్యాయాన్ని చదువుకుందాం. పదహారు అధ్యాయము మరి పదిహేడు పద్దెనిమిది వచనాన్ని చదువుకుందాం. పదిహేడు పద్దెనిమిది వచనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. అందుకు యేసు, సీమోను బరియోనా, నీవు ధన్యుడువు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిస్తేనే కానీ నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి Yesukreesthu ప్రభు వందనాలు. చదవబడిన వాక్యం నిరిచి నాకు మాకు వడ్డించి అయ్యా మాకు కావలసిన ఆహారము మీరు దయచేయమని ప్రార్థిస్తూ నీ దాసుని పరిశుద్ధపరిచి సిలువ రక్తం ప్రోక్షించి దాసుని స్వరం బోరగా తీసుకొని నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి ఈ ఉదయకాల దైవ ధ్యానాలలో ఎన్నో అంశాలు దేవుడు మాట్లాడుతూ వస్తూ ఈరోజు కూడా కొన్ని విషయాలు క్లుప్తంగా మనతో ముచ్చటించాలని పరిశుద్ధాత్మదేవుడు ఇష్టపడుతున్నాడు. పరిశుద్ధాత్మదేవుడు ఇష్టపడే విషయంలో ఏంటంటే, మరి మానవ జాతిని ఏర్పరచుకొని, మానవ జాతిని బాగు చే ఏర్పరచుకొని మానవ జాతిని పుట్టించి, మొదటగా మానవ జాతిని పుట్టించి పుట్టించిన తర్వాత తప్పిపోయారు. తప్పిపోయిన మానవ జాతిని మళ్ళీ ప్రత్యేకపరచు ప్రత్యేకపరచుకొని ఆయన స్వరక్తం ఇచ్చి కొని సంపాదించి ఆయన ఎన్నో విషయాలు వారికి నేర్పించాలని ఇష్టపడుతున్నాడు. ఎన్నో విషయాలు వారికి నేర్పించాలని ఇష్టపడుతున్నాడు. పరలోకంలో ఉన్న ఆ సంగతులన్నీ, ఆ పరలోక ఈవులన్నీ వారికి దయచేయటము, వారికి ఇవ్వటము, ఆ ఆయన యొక్క దైవ ప్రణాళిక నేర్పించి పరిపూర్ణలు చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. అయితే ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో పేతురుతో దేవుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే, మరి నువ్వు ధన్యుడువు. ఎందుకు పేతురు ధన్యుడయ్యాడు అంటే, పేతురికి ఉన్నటువంటి ఆ మనసు ప్రత్యక్షత గల మనసు, చూచే కన్నులు, చూచే కన్నులు గ్రహించే హృదయము పేతురుకున్నది. చూచే కన్నులు గ్రహించే హృదయము పేతురుకు ఉండబట్టి పేతురు యేసు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో, యేసు యొక్క ఆ రాకడ యొక్క సారాంశం ఏమిటో పేతురు తెలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడే పైన రాయబడి ఉంటుంది. అక్కడ ఏమని రాయబడి ఉంటే పదహారు వచనంలో, పదహారు లేదంటే పదిహేను నుంచి చదువుదాం. అందుకు ఆయన, మీరైతే నేనెవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ యేసుప్రభు అడిగాడు, జనులు నా గురించి ఏం చెప్పుకుంటున్నారు అంటే, అక్కడ ఉన్నటువంటి శిష్యులు కొంతమంది, అయా కొంతమంది ప్రవక్త అంటున్నారు, కొంతమంది దేవుని కుమారుడు అంటున్నారు, కొంతమంది రకరకాలుగా అనుకుంటున్నారు, యోహాను అనుకుంటున్నారు. అంటే యేసుప్రభు అడిగినటువంటి ఆ ప్రశ్న వలన ఏంటంటే, అయితే మీరు ఏమనుకుంటున్నారు? నాతో శిష్యరికం చేస్తున్నారు, నాతో సహవాసం చేస్తున్నారు, మీరేమనుకుంటున్నారు అడిగినప్పుడు పేతురిచ్చిన సమాధానం, పేతురు చెప్పిన మాట, నీవు సజీవుడు అయిన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని చెప్పాడు. అబ్బా, అప్పుడు యేసుప్రభు, ఓ పేతురు, ఇది నీ అంతటి నీకు కలిగింది కాదు, మానవ జ్ఞానముతో, మానవ బుద్ధితో, మానవ యొక్క మనసు కలిగింది కాదు, ఇది ఇది దైవ ప్రత్యక్షత. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దైవ ప్రత్యక్షత కలగాలంటే ఏం చేయాలి? మనోనేత్రాలు వెలిగించబడాలి. ఈ మనోనేత్రాలు వెలిగించబడిన వారికే దైవ ప్రత్యక్షత కలుగుద్దని లేఖనము స్పష్టంగా తెలియచేస్తుంది. లేఖనము స్పష్టంగా తెలియచేస్తుంది. ఈ దైవ ప్రత్యక్షత కలిగిన వారికి మరి ఆ ఆయన కనబడతాడు అని లేఖనము సాక్ష్యమిస్తూ యోహాను సువార్తలో ఒక మాటను చూద్దామా? మొదటి అధ్యాయము ఆ పద్దెనిమిదవ వచనంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో రాయబడిన మాట ఏంటంటే, ఎవడను ఎన్నడు ఎవడను ఎన్నడును దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మును తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. అంటే క్రీస్తునే క్రీస్తునే క్రీస్తు బయలుపరుచుకుంటున్నాడు. యేసు ప్రభువుని యేసు ప్రభు బయలుపరుచుకుంటున్నాడు. పేతురుకు బయలుపరిచాడు, పేతురుకు బయలుపరిచాడు. తండ్రి అయిన దేవుడు బయలుపరచను అంటే ఆ పరమందున్న తండ్రి నాకు బయలుపరిచాడని సాక్ష్యం ఇస్తున్నాడు. అంటే ఇది ఎవరు వల్ల కాదు, దేవుడే బయలుపరచాలి. పేతురికి ఎవరు బయలుపరిచాడు? దేవుడు బయలుపరచాలి. దేవుడు బయలుపరచాలంటే ఏం కావాలి? చూచే కన్నులు ఉండాలి. అంటే మనోనేత్రాలు వెలిగించబడాలి. పేతురుకు మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. హల్లెలూయా. పేతురుకు మనోనేత్రాలు వెలిగించబడ్డాయి కాబట్టి దేవుణ్ణి చూడగలిగినటువంటి మనసు పేతురుకు వచ్చింది. ఏమండి? అందుకే పౌలు భక్తుడు అంటాడు, మీకు మీ మనోనేత్రాలు తెరవబడినాయి అంటాడు. ఎఫెసీలో ఉన్న సంఘానికి లేఖ రాస్తూ అపోస్తుడైన పౌలు ఏమంటాడు చూడండి. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఆ పదిహేడు పంతొమ్మిది కలిసి ఉన్నాయి. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, మరియు మీ మనోనేత్రాలు వెలిగింపబడినందున అన్నాడు. ఏం వెలిగించబడ్డాయి? మనోనేత్రాలు వెలిగించబడాలి. మీ మనోనేత్రాలు వెలిగించబడినందున అంటాడు పౌలు భక్తుడు, ఎఫెసీ సంఘస్థులారా, మరియు మీ మనోనేత్రములు వెలిగించబడినందున అన్నాడు. ఒకటి, మనోనేత్రములు వెలిగించబడాలి. రెండు, ఆయన మిమ్మును పిలిచినటువంటి పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యము ఎట్టిదో. ఏంటంట? ఆయన మిమ్మును పిలిచిన పిలుపు, పిలుపును అర్థమైంది, పిలుపు అర్థమైంది. మనోనేత్రాలు వెలిగించబడితే దేవుడు పిలిచిన పిలుపు ఎట్టిదో, ఎటువంటిదో, ఆ పిలుపుకు లోబడి బ్రతకాలని, జీవించాలని, ఆ పిలుపుకు లోబడి దేవుని పని చేయాలని అర్థమవుతుంది. కాబట్టి ఆ విషయాలను మనము జాగ్రత్తగా గమనించాలి. ఏమండి? ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైనటువంటి మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తన తనను తెలుసుకొను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షత గల మనసును అనుగ్రహించున్నట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు, జ్ఞానమును ప్రత్యక్షత గల మనసు ఎటిదో తెలుసుకోవాలని నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. జ్ఞానము కావాలండి, ప్రత్యక్షత గల మనసు కావాలండి. ఏమండి, మనసులు రెండు రకాలు, మనసులు రెండు రకాలు. అదేమిటంటే ఒకటేమో ఒకటేమో మానవ మనసు, రెండేమో ప్రత్యక్షత కలిగిన మనసు, దేవుడు మార్చిన మనసు, దేవుని ఆత్మతో నింపిన మనసు, దేవుని దేవుడు నివసించే మనసు. ఈ దేవుడు నివసించే మనసు, ప్రత్యక్షత గల మనసు ఎవరికి ఉంటుందో దేవుని కార్యాలు చూస్తారు, దేవుని యొక్క ఆలోచనలు గమనిస్తారు. కాబట్టి ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించండి ప్రియా దైవ జనాంగమా. ఇంకా ఈ విషయం దేవుని చిత్తమైతే ముందుకు తీసుకెళ్దాము. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అయితే మనసు రెండు విధానాలు, ఒకటేమో మానవ మనసు, రెండు ప్రత్యక్షత కలిగిన మనసు. ఈ ప్రత్యక్షత కలిగిన మనసు ఎవరికి వస్తుంటే మనోనేత్రాలు వెలిగించబడిన వారికి. పేతురికి మనోనేత్రాలు వెలిగించబడ్డాయి కాబట్టి ఆ ప్రత్యక్షత కలిగినటువంటి మనసు కలిగి ఆ పరమాత్మని యేసుప్రభువుని దేవుడని గుర్తుపట్టే ఆ కన్నులు దేవుడిచ్చాడు. కాబట్టి అందుకు ఇదిగో ఈ బండ మీద నా సంఘమును కడతానంటాడు యేసుప్రభు వారు. బండ అంటే క్రీస్తు, రాయి అంటే పేతురు. బండ వేరు, రాయి వేరు. బండ పెద్దది, రాయి చిన్నది. ఆయన విశ్వసృష్టికర్త బండ. ఈ ఆయన సృష్టించిన సృజింపబడిన మనుషులు మేము రాయి. ఈ రాయి బండ రెండు కలిసి ఈ రాయి అనే వ్యక్తి బండ మీద రాళ్ళను తెచ్చి సంఘాన్ని కడుతున్నాడు. ఆత్మ సంబంధమైన మందిరాన్ని కడతావు, నేను కడతాను, నువ్వు కట్టిస్తావు, నేను కట్టిస్తున్నాను, నువ్వు కడతావు, నువ్వు అన్ని పనులు చేస్తావు, నీకు ప్రత్యక్షత గల మనసు ఉందని యేసు ప్రభు వారు పేతురుకు తెలియజేస్తున్న మాటలు. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా గమనించి ఇంకా ధ్యానం చేయండి ప్రియాదైవ జన్మ. ఆ తర్వాత కూడా దేవుని చిత్తమైతే ఇంకా కొన్ని విషయాలు ఇందులో నుంచే తెలుసుకుందాం. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యము ఫలింపచేసి నీ బిడ్డలను ఆశీర్వదించి దిన దీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని చిన్న మీ పాసను చేర్చుకుని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.